హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ అందరికీ మంచి యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. స్వేచ్ఛ homemade ఫుడ్స్ అండి. వీళ్ళు మేడ పైన అన్ని ఆకుకూరలను కూడా ఆర్గానిక్గా పండించి ఆర్గానిక్గా పొడులను పచ్చళ్ళనైతే సేమ్ మనం ఇంట్లో తయారు చేసుకున్న టేస్టీగానే తయారు చేస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నేను కూడా ఇడ్లీలోకి దోశలోకి వేసుకోవడానికి పప్పుల పొడి, కారపొడి, కరివేపాకు పొడి, ఎంత దూరమైనా సరే ప్యాకింగ్ చాలా నీట్గా సేఫ్టీగా త్రీ లేయర్ ప్యాకింగ్తో వీళ్ళైతే రెడీ చేసి పంపిస్తున్నారు. అలాగే పచ్చళ్ళల్లో ఉసిరికాయ పచ్చడి, టమాటో పచ్చడి, గోంగూర పచ్చడి తెప్పించుకున్నాను. అంతేకాకుండా ఈ శ్రావణ మాసం మొత్తం మనం పూజ చేసుకునే ఆడవాళ్ళు, మనం మాత్రం తినం కానీ మన పిల్లలకి వండి పెట్టాలి అని అనుకునే వాళ్ళు బాధ పడకుండా చక్కగా వీళ్ళ దగ్గర చికెన్ పికిల్, gongura pickle, mutton pickle, మీకు ఏ నాన్ వెజ్ పికిల్స్ కావాలన్నా కూడా చాలా ఫ్రెష్గా టేస్టీగా రెడీ అయితే చేస్తున్నారు. సో ఈ శ్రావణ మాసం మొత్తం కూడా మీరు వన్ డే బాధ లేకుండా నాన్ వెజ్ పికిల్స్ ఎవరికైనా కావాలంటే అవి కూడా చక్కగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా షిప్పింగ్ అయితే చేస్తున్నారు. సో తొందరగా లేట్ చేయకుండా మీరంతా కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. పికిల్స్ అయితే చాలా టేస్టీగా.